హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆలుగడ్డ బజ్జీలు తయారు చేశాను. ఒక కప్పు శనగపిండి, అరకప్పు వరి పిండి, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, అర స్పూను ధనియాల పౌడర్, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూను జీలకర్ర, చిటికెడు వంట సోడా వేసి మొత్తం కలిపి ఒక పాత్రలోకి తీసుకుని నీళ్లు వేసి మొత్తం కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు ఉండనిచ్చాను. ఇలా మొత్తం కలిపి మూత వేసి పక్కకు పెట్టాను. ఒక ఆలుగడ్డ తీసుకొని శుభ్రంగా కడిగి పైన ఉన్న స్కిన్ తీసివేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఈ పేస్ట్లో ఇలా చేసి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని అందులో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్నాక్ లాగా తయారవుతాయి. ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. బయట కొన్ని తీసుకొచ్చుకునే బదులు ఇంట్లోనే ఇలా చేసుకొని తినవచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టండి. ఇలా మొత్తం క్రిస్పీగా వేగాక తీసి సర్వ్ చేసుకోవచ్చు. కొత్తిమీర నిమ్మరసంతో వేసి సర్వ్ చేయండి.